ఎగిరి దంచిన అదే కూలి, ఎగరకుండా దంచిన అదే కూలి అన్నట్టు ఈరోజు ఏదో పొడి చేసేద్దాం, కుట్టేసేద్దాం అని రాత్రి రాత్రే కటింగ్ అయితే చేసేసాను. లాస్ట్ వీడియోలో చెప్పే కదండి, తీర్థయాత్రలకు వెళ్తున్నాను, అర్జెంట్ బ్లౌజెస్ ఒక 6 అయితే వచ్చేసినాయి. కటింగ్ కూడా చేసేసాను, సేమ్ మెజర్మెంట్ 3 3 బ్లౌజెస్ అని చెప్పేసి. సరేగా కటింగ్ అయితే అయిపోయింది. మార్నింగ్ వచ్చేసి స్టిచ్చింగ్ అయితే స్టార్ట్ చేసేసి స్టిచ్చింగ్ అయితే ఫినిష్ చేద్దాం అనుకునే లోపల కరెంట్ అయితే పోయిందండి. మార్నింగ్ 9కి అయితే పోయి 1:30కి అయితే వచ్చింది. ఇక చేసేదేమీ లేక 1:30 దాకా ఖాళీగా కూర్చున్నామండి. ఇంకేం చేస్తామని చెప్పేసి ఇక 1:30 కరెంట్ రాగానే స్టిచ్చింగ్ అయితే స్టార్ట్ చేసాము. ఎప్పటిలాగానే 7, 8 వరకు స్టిచ్చింగే సరిపోద్దని నాకైతే అర్థమైపోయింది. ఈరోజైతే ఇప్పటికే 6:30 అయితే అయిపోయింది. చేసేది ఏమీ లేక ఇక స్టిచ్చింగ్ అయితే చేస్తూనే కూర్చున్నానండి. ఈరోజు అయితే మాత్రం ఒక్కో టైం మనం ఎంత అర్జెంట్ అయితే అనుకుంటామో మనం అంత లేటుగా ఇవ్వడం అయితే చేస్తాం. కస్టమర్కి అయితే చెప్పేశాను, సండే అయినా ఇస్తానని చెప్పాను, రిక్వెస్ట్ చేశాను, ఒప్పుకున్నారు.